భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ ప్రభు తమ దేవుని కృప వలన తమ ఆశీర్వాదం వలన సముద్రము పైన శతయోజన సేతుబంధన కార్యము విజయవంతంగా ముగిసినది ప్రభు తమకు అనంతనామములున్నవి తమ సేవకుడు రాముని గుర్తుగా ఇంకొక నామము స్వీకరించండి నేటి నుండి ఇక్కడి ప్రజలు తమను శ్రీరామేశ్వరమును నామముతో కీర్తిస్తారు ఓం శ్రీరామేశ్వర మహదేవాయ నమః ఓం శ్రీరామేశ్వర మహదేవాయ నమహా ప్రభు రామేశ్వర నామ ప్రాముఖ్యతను వివరించండి దేవ నమ రామశ్చ ఈశ్వర స ఎవరు రాముని ఈశ్వరుడు వారు రామేశ్వరుడు ఉమా రాముని కుశలత చూసినావా తన వాక్చాతుర్యముతో రామేశ్వరుని అర్థమునే మార్చివేసినారు దానికి సరైన అర్థం ఏమిటి రామ ఈశ్వరో స అనగా రాముడు ఎవరికి ఈశ్వరుడు వారే రామేశ్వరుడు నేను వారికి దాసుడను సదా రామనామమునే జపిస్తూ ఉంటాను కనుక అతడేనా దేవుడు తమ ఇరువురి భావములను అర్థము చేసుకొనుట ఎవరికీ సాధ్యము కాదు ఎందులకు నన్ను అర్థము చేసుకొనుట చాలా సులభం నేను బోళాశంకరుడను రాముని అర్థము అంత సులభం కాదు వారి అనుగ్రహం ఎవరికి ఉంటుందో వారే తెలుసుకొనగలరు తమ ఇరువరికి నా ప్రణామముల ఆ ప్రణామం వారికి చెయ్యి దేవి మహారాజా సుగ్రీవా సమస్త వానర వీరులారా నలనీలుల శిల్పకళా కౌశలం వల్ల మీ అందరి అద్భుత సాహస సహాయ సహకారములతో ఐదు దినములలో ఈ అసంభవ కార్యము సంభవమైనది నేటి వరకు ఈ పృథ్వీపై ఇంత అద్భుత సేతు నిర్మాణము జరగలేదు ఈ సేతువును నిర్మించి మీరందరూ మీ అసామాన్య సాహసమును ఒక అపూర్వ ఉదాహరణగా లోకము ఎదురుకు తీసుకువచ్చారు వీర సైనికులారా నూరు యోజనముల సాగరముపై సేతువును నిర్మించి నా లక్ష్యమును సులభతరం చేశారు ఏ విజయశ్రీ మనకు నాలుగు వందల క్రోసుల దూరంలో ఉన్నదో అది ఇప్పుడు మనకు అత్యంత సమీపంలో ఉన్నది సాగరముపై నిర్మించిన సేతువు మిమ్ములను ఆహ్వానిస్తున్నది బలశాలులైన వీరులారా రండి వచ్చి ఈ సేతువును దాటి ముందుకు పదండి ఈ ధరిత్రిలో ఉన్న అవినీతిని అధర్మమును అనాచారమును అంతం చెయ్యండి మాత చండికా భవానిని ధ్యానించి హరహర మహాదేవ నామోషతో దుర్మార్గులను అంతమొందించడానికి ఈ సేతువును దాటండి మహాదేవ మహాదేవ ప్రభు సేతువుపై ముందుగా తమ పాదమును మోపండి స్వామి నా వలన అవశ్యం ఏదో తప్పు జరిగే ఉంటుంది తమరు ఈ ప్రపంచముని విడిచి వెళుతూ నన్ను వెంట తీసుకుని వెళ్ళలేదు తమరు ఎప్పుడు యచతకు వెళ్ళినా నాతో చెప్పి నన్ను వెంట తీసుకుని వెళ్ళేవారు మరి ఈ తరుణంలో ఎందుకలా చేయలేదు ప్రాణేశ్వర తమకు తెలుసు కదా తమరు లేకుండా నాకు ఈ లోకంతో ఎటువంటి సంబంధం లేదని నేను ఈ దుర్మార్గుని వలలో చిక్కుకొని ఎంతవరకు ఎలా జీవించి ఉన్నాను ఇప్పుడు నీవిక్కడ్నుంచి ఎక్కడికి వెళ్ళలేవు ఎవరైతే నిన్ను రక్షించడానికి వచ్చినాడో వాడు మరణించినాడు ఇక నీ శేష జీవితము యోగిని వలె ఈ వృక్షము కింద గడపడం బుద్ధిమంతుల లక్షణము కాదు సీత ఇట్టి అవకాశము మరలా రాదు ఈ సర్వలోక విజేత నీ చరణముల వద్ద స్థానము సంపాదించుటకై భిక్ష కోరుతున్నాడు ఇప్పుడు మన మధ్య ఎట్టి అవరోధము లేదు మరణించువారు వారు మరణించదరు జీవించి ఉన్న వారి పాణిగ్రహణము చేయి లేదా నీ జీవితము వ్యర్థమైపోవును నా జీవితము వ్యర్థమైపోవునా అలా అని ఎవరు చెప్పారో ఇకపైనే నేను జీవించి ఉంటానా బంధం కేవలం ఒక జన్మది కాదు నేను ఇప్పుడే మృత్యుదేవతను ఆహ్వానించి శరీరమును సమర్పించుకుంటాను ఏ విధముగా ఈ శరీరము శ్రీరాముడు కాదు అదే విధముగా ఈ శరీరము కూడా సీత కాదు సీతారాములకు మధ్యనున్న పవిత్రమైన బంధం శారీరక సంబంధమును మించినది అనాది అయినది పరమ గుణాత్మకమైనది శరీరములు కలయికకు నిర్దేశించబడిన సాధనములు అవి ప్రతి జన్మలోనూ ప్రతి లోకంలోనూ వేరువేరుగా ఉంటాయి అందుచే మూర్ఖ ఈ నీ యాచన వ్యర్థము సీతారాములు ఎన్నడూ వేరుగా ఉండలేదు ఎన్నడూ వేరుగా ఉండబోరు ఈ శరీరం ఉన్నా లేకున్నా నాకు ఒక్కటి మాత్రమే ఆశ్చర్యముగా ఉన్నది శ్రీరాముడు ఈ శరీరమును విడిచి వెళ్ళుట సత్యమే అయినచో ఆ సమయమున నా మనసులో ఆ భావము ఎందుకు కలుగలేదు ప్రభు నేను సర్వకాల సర్వావస్థల ఎందు మనసులో తమనే చానిస్తూ ఉంటానే అటువంటప్పుడు నా వలన ఏ తప్పు జరిగినదని ఈ శిక్ష ప్రభు నన్ను క్షమించండి నన్ను క్షమించండి ప్రభు నన్ను క్షమించండి జయము జయము మహారాజా ఏమి క్షమించండి మహారాజా యువరాజ్ ఇంద్రజిత్తు తమ మంత్రి మండలిలోని వారు విశేష మంతనములకే తమ కోసం నిరీక్షిస్తున్నారు నిరీక్షించండి యువరాజు ఇంద్రజిత్తు ఇది అత్యంత రహస్యమైనదని ముఖ్యమైనదని శీఘ్రమే వచ్చి కృపచూపమని చెప్పమన్నారు ఇది ఏమి మాతా ఇది ఏమి రహస్యమో పుత్రి అది మాయా శిరస్సు శ్రీరాముని శిరస్సు కాదు అది కేవలం రావణుడు సృష్టించిన మాయా శిరసు మహారాజు సమక్షంలో నేను చెప్పలేకపోయాను నీ నీ పతి క్షేమంగా ఉన్నారు సత్యమా అవును పుత్రి వారు లంకకు చేరుకున్నారు నిజంగా వారు అద్భుతాన్ని సాధించారు అటువంటిది ధరిత్రిలో ఇంతవరకు ఎవరూ సాధించలేదు వారు విశాల సాగరముపై నూరు యోజనాల వారధిని నిర్మించారు వారు అపార సేనా సమేతంగా సముద్రమును దాటి లంకలోని ధరిత్రికి చేరుకున్నారు లంకా నగరమును చేరుకున్నారా నాథ తమ స్త్రీ చరణములు ఈ దరిద్రని చేరుకున్నవా నేను ఇంతవరకు తమ చరణములను స్పర్శించలేదా స్వామి నేను దరిత్ర మాత మూలముగా తమ చరణములను స్పృశించుచున్నాను ప్రణామములను స్వీకరించండి స్వామి సీత నేను ఈ ధరిత్రిపై నీ స్పర్శానుభూతిని పొందుతున్నాను నాకు ఈ ధరిత్రి నీ మౌన సందేశమును అందజేయుచున్నది ధరిత్రి మాత ఈ నగరములో ఎక్కడో నా సీత నీ ఒడిలోనే కూర్చుని ఉంటుంది ఎటుల నా వరకు తన స్పర్శను చేరవేశావు అదే విధముగా నా ఈ సందేశమును తన హృదయమునకు చేరవేయి సీత ఇక నేను వచ్చేశాను దుఃఖపు దినములు ఇక సమాప్తమైపోయాయనుకో నేను శీఘ్రమే ఆ పాపిని అంతము చేసి నీకు విముక్తిని కలిగిస్తాను నాపై నమ్మకముచ్చు ధైర్యమును విడనాడకు